ట్రాన్స్జెండర్స్ ఎవరండి? ఎవరో కాదు, వాళ్ళు మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అండి. మన ఫ్యామిలీ మెంబర్సే. దయచేసి అర్థం చేసుకోండి. పుట్టంగానే ఎవరు అలా పుట్టలేదండి. చిన్నప్పుడు పుట్టారు, మగవాళ్ళుగా పుట్టారు, బాగానే ఉన్నారు. కొన్ని జెనెటిక్స్ ప్రాబ్లమ్స్ వల్ల అలా మారటం అనేది జరిగిందండి. కానీ వాళ్ళకి అలా లేడీస్గా ట్రీట్మెంట్ అంటే వాళ్ళకై వాళ్ళు తెలియకుండానే అలాంటి లుక్స్ అనేది రావటం, వాళ్ళకి పెద్దోళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక వాళ్ళు భయపడుతూ ఉండటం ఇంట్లో వాళ్ళకి, తర్వాత ఇంట్లో వాళ్ళకి చెప్పడం, వాళ్ళు అమ్మ నా బూతులు తిట్టిన వాళ్ళు ఉన్నారు, బాధపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేయలేక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయారు. బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఎవరు ఎవరికి తెలీదు. ట్రాన్స్జెండర్స్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మా పరిస్థితి ఇలా ఉంది అని వాళ్ళ గోడు చెప్పుకుంటే, అదే ట్రాన్స్జెండర్స్ వీళ్ళని ఆదుకొని వీళ్ళకి వాళ్ళ తగ్గట్టు రూమ్లో పెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టి ఫస్ట్ వాళ్ళని ఓదార్చి, ఎవరండి ఓదార్చింది? వాళ్ళే ట్రాన్స్జెండర్స్, అందరూ ఒక ఫ్యామిలీ కదా, ఓదార్చడం అనేది జరిగింది. సో ఇది ఎప్పుడు తయారవుతుందంటే వీళ్ళు ఇలా మారటం, అది 5th class నుంచి రావచ్చు, 10th class నుంచి రావచ్చు. దాని తర్వాత పాపం వాళ్ళ చదువు ఆగిపోతుంది. వాళ్ళు చదువుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది, కానీ వాళ్ళు స్కూల్కి వెళ్తే వాళ్ళని అందరూ ఎగతాళి చేస్తారని భయపడి అలానే ఉంటారు. అలాంటి వాళ్ళని మిగతా ట్రాన్స్జెండర్స్ ఆదుకున్నారు చూసారా, అదే హ్యాట్స్ ఆఫ్ అండి. వీళ్ళు చదువుకోవాలన్నా కాలేజీలు ఉండవు, ప్రైవేట్గా చదువుకోవాలన్నా కానీ వాళ్ళకి ఎవరు చదువు చెప్పే వాళ్ళు ఉండరు. కానీ వాళ్ళు ఎవరో ఒక దగ్గరికి వెళ్ళి కొంత చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఈరోజు ఉద్యోగాలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు కొన్ని స్టేట్లో. కానీ వీళ్ళు ఏమి ఎన్ని చేసినా వాళ్ళకి ఎంత బాధ ఉంటుందంటే అండి, చెప్పుకోలేని బాధ ఉంటుంది. ఎందుకో తెలుసా? ఫ్యామిలీని వదిలేసి బయట వచ్చేసారు. ఇక్కడ వాళ్ళ తోటి సహచరులు వాళ్ళని ఆదుకొని వాళ్ళకి మంచి చెడ్డ సహాయం చేయడం జరిగింది. అయితే వాళ్ళు ఎలా బతకాలి చెప్పండి? మనం ఎవరు వాళ్ళని ఆదరించం, వాళ్ళు ఎలా బతకాలి? అలాంటి వాళ్ళు కొంతమంది వెళ్ళి పనులు చేసుకుంటున్నారు, కొంతమంది ఏదో ఏం చేస్తారు, మన రోడ్డు మీద ఉండి బాబు డబ్బులు ఇవ్వండి, మా పరిస్థితి ఇది అని తీసుకొని అలా బతుకుతున్నారు. కానీ ట్రాన్స్జెండర్లు ఎక్కడో ఒక 2% 3% ఎవరో తప్పు చేస్తే అది కూడా ఒరిజినల్ ట్రాన్స్జెండర్స్ కాదు, మగవాళ్ళ ఆడవాళ్ళ వేషంలో వెళ్ళి ట్రాన్స్జెండర్స్ పేరు చెప్పుకొని వాళ్ళు ఏదో చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారు. ఆ పొరపాట్ల వల్ల అందరూ ట్రాన్స్జెండర్స్ కి ఈ చెడ్డ పేరు వస్తుంది. తర్వాత ట్రాన్స్జెండర్స్ అనే వాళ్ళు వచ్చి మనకి ఆశీర్వాదం ఇస్తే చాలా మంచిదని సమాజంలో ఒక మంచి సెంటిమెంట్ ఉంది. కొంతమంది మీకు తెలుసో లేదో, కొంతమంది ట్రాన్స్జెండర్స్ ని వాళ్ళ షాపులకి పిలిపించుకొని, వాళ్ళ ఇంటికి పిలిపించుకొని, పెళ్ళిళ్ళప్పుడు కూడా పిలిపించుకొని వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అనేది తీసుకుంటున్నారు. అది చాలా మంచిది. తర్వాత షాపు ఓపెనింగ్లకి ఇంటి, మనం ఒక ఇల్లు కట్టాము, లేకపోతే ఒక షోరూమ్ ఓపెన్ చేస్తున్నాము, గోమాతని మనం ఆ ఇంట్లోకి నడిపించడం కానీ, ఆ కొత్త షాప్ లోకి నడిపించడం కానీ చేస్తే చాలా మంచిది అని ఒక సెంటిమెంట్ ఉంది. అలాగే ట్రాన్స్జెండర్స్ కూడా వచ్చి వాళ్ళు కూడా ఆశీర్వాదం ఇస్తే మంచిది సెంటిమెంట్ గాని చాలా మంది పిలుస్తుంటారు. వీళ్ళు కూడా వెళ్ళి కలిసి ఆశీర్వాదం అనేది ఇస్తుంటారు. మనం రెగ్యులర్ గా చూస్తుంటాం, బస్ స్టాండ్ లో కానీ, ట్రైన్స్ లో కానీ, లేకపోతే అక్కడక్కడ సిగ్నల్స్ దగ్గర పాపం వాళ్ళు ఎండనక వాననక 10 రూపాయలు డబ్బులు ఇవ్వండి అని అడుగుతుంటారు. మనం వాళ్ళని చూడంగానే మొహం నల్లగా పెట్టుకుంటాం. వాళ్ళు ఎవరో తెలుసా? వాళ్ళు మనలాంటి ఇళ్లలో ఫ్యామిలీ మెంబర్స్. సో దయచేసి ఎవరు వాళ్ళని చూసి అలా పక్కకు తిప్పుకోవద్దు. ఎందుకంటే వాళ్ళకి ఎవరు ఇస్తారు ఉద్యోగం? ఎవరు ఇవ్వట్లేదు. వాళ్ళు తిండి తినాలి, బతకాలి. దేవుడు వాళ్ళకిచ్చిన పరిస్థితిని బట్టి వాళ్ళు అలా 10 రూపాయలు తీసుకొని బతుకుతున్నారు. వీలైతే అలాంటి వాళ్ళకి శారీలు ఇవ్వండి, లేకపోతే బెడ్షీట్లు ఇవ్వండి. కారులో మనం చాలా మంది తిరుగుతూ పోతుంటాం. 4 బెడ్షీట్లు పెట్టుకోండి, 4 టవల్ పెట్టుకోండి, 4 డ్రెస్సులు పెట్టుకోండి. అలాంటి వాళ్ళకి సహాయం చేయండి, అప్పుడు బాగుంటుంది. అయితే ఎవరో కొంతమంది రాత్రులు ఇబ్బంది పెడుతున్నారు, లేకపోతే పగలు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి. దాని గురించి మన పోలీస్ కమిషనర్ ఒక మీటింగ్ కూడా రీసెంట్ గా చేయడం జరిగింది. అందరూ ట్రాన్స్జెండర్స్ అసోసియేషన్ పెద్దలందరూ వచ్చారు, మోస్ట్లీ అందరూ అటెండ్ అయ్యారు. వాళ్ళందరూ ఒకటే చెప్పారు, మేము బతుకు తెరువు కోసం 10 రూపాయలు అడుగుతున్నాం తప్పితే మేము ఏ తప్పు చేయట్లేదు, చెయ్యం కూడా. షాపుల దగ్గర వెళ్ళినప్పుడు గొడవలు, ఇంటి ఓపెనింగ్లు గొడవలు అంటే అది ఎవరో ఒకరు చేస్తున్నారు కానీ 95% ఎవ్వరు చేయట్లేదు. కాబట్టి మాకు కూడా సమాజంలో ఒక ఆదరణ ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది. దానికి సిపి గారు, మిగతా పోలీస్ ఆఫీసర్లు కూడా గవర్నమెంట్కి సిఫారసు చేస్తాం, మీ అందరినీ ఆదుకునేదానికి, మీకేదన్నా ఉద్యోగాలు కల్పించేదానికి చేస్తాము అని హామీ ఇచ్చారు. మన సీఎం గారు, తెలంగాణ సీఎం అయితేమి, ఆంధ్ర సీఎం అయితేమి, ఈ ట్రాన్స్జెండర్స్ ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. అసలు దీనికంతా ఎక్కడి నుంచి రావాలండి? సెంట్రల్ నుంచి రావాలి. సెంట్రల్ నుంచి ఈ ట్రాన్స్జెండర్లకు ఒక జీవో అనేది పాస్ చేయాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. ఏంటి ఆ జీవో అంటే, ఏదో ఒక ఆదరణ కల్పించాలి. ఎందుకంటే జనరల్ గా ప్రజలకి అన్ని రకాల హామీలు ఇస్తున్నారు, అన్ని రకాల సహాయం చేస్తున్నారు. మరి ఎందుకండి ఈ ట్రాన్స్జెండర్స్ కి ఎందుకు సహాయం చేయకూడదు? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళకు ఒక జీవో పాస్ చేయాలి అన్ని స్టేట్లకి. ఏమనంటే వాళ్ళకి ఏదో ఒక స్కీము వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళకి కూడా గవర్నమెంట్ ఇల్లు ఇవ్వచ్చండి. సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వండి, తప్పేంటి? సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి ఇచ్చి వాళ్ళకి నెలకి ఇంత పెన్షన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ జీవో ప్రధానమంత్రి గారు పాస్ చేస్తే చాలా బాగుంటుంది. వాళ్ళు ఎవరో కాదండి, వాళ్ళు మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్, ఎవరో ఒకరింట్లో వాళ్ళు ఉన్న ఫ్యామిలీ మెంబర్స్. కాబట్టి మేమేం కోరుకుంటున్నామంటే, చాలా మంది ప్రజలు కూడా, మేము చాలా దగ్గర బయట వెళ్ళినప్పుడు కొంతమంది వాళ్ళని తిడుతున్నారు, కొంతమంది అరే గవర్నమెంట్ ఎంతో మందికి సాయం చేస్తుంది, ఎన్నో స్కీములు పెడుతుంది, వీళ్ళకి ఎందుకు స్కీములు పెట్టకూడదు అనే ఒక డిస్కషన్ కూడా బయట పబ్లిక్ లో జరుగుతుంది. నేనేమంటున్నానంటే పబ్లిక్ కోరిక ప్రకారం వాళ్ళకి ట్రాన్స్జెండర్స్ కి కనీసం ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి ఇవ్వాలి, వాళ్ళకి ఆదరణ కోసం నెలకి ఇంత పెన్షన్ అనేది ఇవ్వాలి, వాళ్ళకి ఎక్కడో దగ్గర గవర్నమెంట్ జాబుల్లో చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి. అలాగే ప్రైవేట్ సంస్థలను కూడా కోరుకుంటున్నానండి, వాళ్ళకి జాబ్ ఇవ్వండి, ఒక్కసారి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి చూద్దాం మనం. అయితే రీసెంట్ గా మన తెలంగాణలో మన ట్రాన్స్జెండర్లకి కొన్ని ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది government. Hats off Revanth Reddy గారు. అలాగే తెలంగాణ గవర్నమెంట్ ని ఆదరణగా చూసుకొని ప్రతి స్టేట్ లో ట్రాన్స్జెండర్లకి ఒక మంచి అవకాశం కల్పించాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు, నెటిజన్లు ఎక్కువగా కోరుకుంటున్నారు. ట్రాన్స్జెండర్ సోదరీమణులారా, మీరందరూ ఏకంగా ఉండండి. మీరు మీ మెంబర్స్ అందరికీ చెప్పండి, మీకు ప్రతి గవర్నమెంట్ సహాయం చేయాలని చెప్పి మీరు కూడా ఒక అర్జీని ప్రతి స్టేట్ లో మీరు ఈయనంతా మాట్లాడుకొని గవర్నమెంట్కి వెళ్ళి, సీఎంకి వెళ్ళి ఒక అర్జీ ఇవ్వండి. ప్రతి స్టేట్ లో ఇచ్చినప్పుడు మన తెలంగాణ లాగే ప్రతి స్టేట్ లో కూడా అవకాశం వస్తుంది.